అందరికి కూడా బీసీ ఉద్యమాభివందనాలు. బీసీ ఉద్యమాభివందనాలు అని ఎందుకంటున్నా అంటే, మనం చాలా మీటింగ్లు పెట్టుకుంటున్నాం. సూర్యరావు అన్న కావచ్చు, హైదరాబాద్లో కూడా వేదికల మీద చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి, పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. చర్చలు, సమావేశాలు, సభలు, సిట్టింగ్లు, మంత్రులతో మాట్లాడము, గవర్నమెంట్తో మాట్లాడము, ఈ రిజర్వేషన్ల మీద మాట్లాడము, ఈ కుల జనాన గణన మీద మాట్లాడడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏది చేసినా కూడా మనము ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్తూ ఉంటే తెలంగాణ ఉద్యమం యాచించి తెలంగాణ తెచ్చుకోవడం కాదు, శాసించి తెలంగాణ తెచ్చుకోవాలి అని ఒక నానుడి తెలంగాణ ఉద్యమంలో ఆ పదం ఎంత బలంగా మనకు ఉపయోగపడ్డది, మన ఎంత ప్రేరణ పెంచింది తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమానికి ఒక బలమైనటువంటి పదంగా అది ముందుకు పోయింది. అట్లనే ఇవాళ బీసీ సమాజం కూడా ఇవాళ ఇప్పటికీ మనం ఇంకా యాచిస్తూనే ఉన్నాం. ఈ జనాభాలో అత్యధిక శాతం ఉన్న మనము అత్యల్పంగా ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడుక్కునే స్థితిలో ఇంకా ఇంకా మాకు రిజర్వేషన్లు పెంచండి, మాకు ఇంత జనాభా ఉన్నా మాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, మాకు రిజర్వేషన్ ఉద్యోగాలలో కావాలి, చదువుల్లో కావాలి, రాజకీయాల్లో కావాలి, ఎంప్లాయ్మెంట్లో కావాలి, అన్నిట్లో కావాలని చెప్పి మనం ఇంకా అడుక్కునే స్థితిలో ఉన్నాం. కారణం ఏంటంటే మనం అన్ని కులాల వారీగా విడిపోయి ఉన్నాం. ఇవాళ కులాల వారీగా విడిపోయి ఉన్నాం. ఈ కుల గణన పేరు మీద జరుగుతున్నటువంటి కుట్రలో కూడా ఇవాళ నా కులంకు ఇంత జనాభా ఉంది, నా కులంకి ఇంత జనాభా ఉంది, జనాభా ఎక్కువ ఉన్న కులాలు తక్కువ ఉన్న కులాల మధ్యలో మళ్ళీ అదొక మధ్యలో విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి, ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మనం దాని లోపలికి పోవద్దు దయచేసి. మనం అందరం కూడా బీసీ అనగానే మనము వెనుకకు నెట్టబడ్డటువంటి కులాలు, మనమేం తిండికి లేక కాదు, మనం ఉత్పత్తి చేసినాము. మనం ఇవాళ బట్టను తయారు చేస్తేనే బట్ట కట్టుకుంటారు, వడ్రంగి పని చేస్తేనే ఇవాళ వ్యవసాయం నడిచింది. ప్రతి దాంట్లో ప్రతి వ్యవస్థలో ఇవాళ మనం ఉత్పత్తి వ్యవస్థలో ఉన్నాము, ఇండస్ట్రియలిస్టులం అన్నట్టు మనం యాక్చువల్లీ. అటువంటి వ్యవస్థలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళం ఇవాళ వెనుకకు నెట్టివేయబడ్డటువంటి వాళ్ళం, కుట్రల చేత నెట్టివేయబడ్డటువంటి వాళ్ళం మనం. కాబట్టి మనం అచేతనంగా అడుక్కునే స్థాయి నుంచి నిన్న హైదరాబాద్లో కూడా నేను మీటింగ్లో వాళ్ళు అబ్జర్వ్ చేస్తా ఉన్నా, నిన్న విషాదర్ మహారాజు కూడా వారు కూడా మాట్లాడిండ్రు ఒక సభలో. మాట్లాడుతూ భూమి బద్దలయ్యే విధంగా, భూకంపం వచ్చే విధంగా ఉద్యమాన్ని నిర్మాణం చేయాలి, అప్పుడైతేనే మనం అనుకున్నటువంటి రాజ్యాధికారం వస్తుంది, రాజ్యాధికారం వస్తేనే మన యొక్క హక్కులన్నీ కూడా నెరవేరుతాయి. మనం యాచిస్తున్నంత సేపు మనల్ని అట్లనే చూస్తూ ఉంటారు, అడుక్కునే వాళ్ళనే చూస్తుంటారు, మనతోటి ఆడుకుంటా ఉంటారు, మన జనాభా తగ్గిస్తూ ఉంటారు, మళ్ళీ దాని మీద చర్చలు జరుగుతుంటాయి. ఇప్పుడు మన మిత్రుడు చెప్పినట్టు హైకోర్టులో కేసు పడ్డా కూడా ఇప్పటి వరకు కూడా కౌంటర్ వేయలేదంటే కారణం ఏంది? మనం ఒక్కనాడు కూడా ధర్నా చేయలేదు, ఒక్కనాడు ఉద్యమించలేదు, ఒక్కరోజు బంద్ పిలిపేయలేదు, ఒక్కరోజు బస్సులు బంద్ పెట్టలేదు. తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మె కోసం ఏ విధంగానైతే పోరాటం చేసినామో ఆ విధమైనటువంటి ఆలోచనలో ఇవాళ మనం ముందుకు పోతలేం కాబట్టి, ఉద్యమ నిర్మాణం జరుగుతలేదు కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు, పాలకులు మన మాట వింటలేరు అనేది ఇది అక్షర సత్యం. కాబట్టి ఆ దిశగా మన ఉద్యమ నిర్మాణం జరగాలి. రఘునందన్ సార్ గారు, డాక్టర్ సాబ్ గారు చాలా బాగా చెప్పారు, ఈబీఎస్ ఈడబ్ల్యూఎస్ మీద మనకు చాలా అన్యాయం జరుగుతుందని. మరి అన్యాయాలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా దాదాపుగా చైతన్యం ఉన్నటువంటి వాళ్ళే. సూర్యరావు లాంటి పెద్దలు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకొని, మెదడులో ఎక్కించుకొని, ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క టాపిక్ మీద అరగంట గంట మాట్లాడేటువంటి శక్తిని మనం సంపాదించుకున్నాం. వల్ల బీసీ సమాజాన్ని ఉత్ప్రేరకంగా తయారు చేసి ముందుకు నడిపించేటువంటి శక్తి గల నాయకత్వం ఇవాళ మంచిర్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో తయారైంది. చాలా సంఘాలు వచ్చినాయి, చాలా మంది ఉద్యమాలు చేస్తా ఉన్నారు. కానీ ఇంకా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే ఉన్నదో, రాజకీయ పార్టీలో లేని నాయకత్వం ఏదైతే ఉందో అది బలంగా ఉన్నది. ఇవాళ ఓటర్స్ కావచ్చు, ఈ కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, చాలా మంది కూడా ఇవాళ బీసీ సమాజం పట్ల బీసీలు అందరము ఏకం కావాలి, రాజ్యాధికారం వైపు ముందుకు పోవాలనే ఒక ఆలోచనలో ఉన్నాం. మనం పోతున్నటువంటి క్రమంలో ఎస్సీ ఎస్టీలు కూడా, మనం పోతున్నటువంటి క్రమంలో ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కులాలు కూడా బీసీలకు మద్దతు ఇస్తూ మీరు చాలా అన్యాయం అయిపోతున్నారు, మీరు ఉద్యమించండి, మీ ఉద్యమానికి మేము సపోర్ట్ గా ఉంటామని చెప్పి ఇవాళ మందకృష్ణ మాదిగ లాంటి పెద్ద పెద్ద కుల సంఘాలు కూడా ఇవాళ మనతో రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కేవలం మనం ఇవాళ అడుగేయాలి, ముందుకు ఒక అడుగేస్తే మన వెనక నడవడానికి వేలాది మంది ఉన్నారు, లక్షలాది మంది ఇవాళ మన వెంట రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పెద్దలు సూర్యరావు గారు హైదరాబాద్ లో ఉంటారు కాబట్టి అక్కడ ఉద్యమ నిర్మాణాలు జరుగుతుంటాయి, చర్చలు జరుగుతాయి, మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని ఈ చర్చలతోటి, ఈ యొక్క సర్వేలతోటి కాలయాపన చేసి ఇంకా దీన్ని ఎట్లనే పెట్టకుండా రేపు జరగబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమానికి దారితీసే విధంగా ఉద్యమ రూపకల్పన చేయాల్సిందిగా వారిని కోరుకుంటున్నా. కాబట్టి ఇక్కడ మనం రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒకటి ఆలోచన చేయాలి. దయచేసి రాజకీయాల్లో ఉన్నటువంటి మిత్రులు కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు, దయచేసి ఆలోచన చేయాలి. ఇవాళ మన జ్యోతిరావు పూలే గారిని మనం ఆదర్శంగా తీసుకుంటాం, సావిత్రిబాయి పూలే గారిని ఆదర్శంగా తీసుకుంటాం. వారు ఒకటే మాట అన్నారు, గులాంగిరి సే మౌత్ అచ్చే అన్నారు. గులాంగిరి సే మౌత్ అచ్చే, గులాంగిరి చేసే కంటే పాలేరం లాగా గులాంగిరి చేసుకుంటా వాళ్ళ కాలక్కడ బతికే కంటే చావటం మేలు అన్నారు. ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ప్రతి ఒక్క బిడ్డకు ఉండాలి. ఆ దిశగా మనం అందరం కూడా ఖచ్చితంగా ఉంటే మనం ఎవరి దగ్గర కూడా గులాంగిరి చేయము, ఎక్కడ ఏ పార్టీలో ఎవడు మనవాడున్నా కూడా వాడిని గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి అత్యధిక జనాభా ఉన్నటువంటి మనతోటి ఎస్సీ ఎస్టీలు కూడా కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం ఈ కులాల రొచ్చు నుంచి కాకుండా బీసీ సమాజం అంతా కూడా ఒకటే ఒక తాటి మీద మనం నిలబడాలి. తెలంగాణ ఉద్యమంలో అయితే తెలంగాణ ప్రాంతం అంతా, తెలంగాణ పుట్టిన ప్రతి బిడ్డ తెలంగాణ వాడని ఏ విధంగా అయితే పోయినామో, ఇక్కడ అన్యాయమైనటువంటి ప్రతి బీసీ బిడ్డ కూడా ఈ బీసీ ఉద్యమ నిర్మాణంలో నిర్మాణకర్తలు కావాలి. మొత్తం వ్యవస్థను స్తంభింపజేయాలి, వ్యవస్థను కదిలియాలి. తెలంగాణ ఉద్యమానికి ధీటుగా మరొక ఉద్యమం ఈ తెలంగాణ ప్రాంతంలో వస్తేనే, ఇటువంటి మీటింగ్లతో పాటు అటువంటి ఉద్యమాలు జరిగితేనే ప్రభుత్వం మెడలు వంచుతాము. అప్పుడే ఈ అగ్రకులాలని చెప్పుకొని మనం వాళ్ళని ఊరికే మనం వాళ్ళని ఎంబడివాడి తిట్టుకుంటా వాళ్ళని అగ్రకులాలు ఈడబ్ల్యూఎస్ అని తిట్టడం కాదు. మనం ఉద్యమాలు చేసేంత వరకు వాళ్ళు అట్లనే అంటూనే ఉంటారు, వాళ్ళు అట్లనే హింసిస్తూనే ఉంటారు, మనం ఇన్సల్ట్ చేస్తూనే ఉంటారు, మనతోటి తమాషా ఆడతారు, ఆటలు ఆడుతూ ఉంటారు. కోర్టుకు చేస్తే కోర్టుకు అటు ఇటు పంపుతూ మనం కాలయాపన చేస్తూ ఉంటారు. కాబట్టి మనం తాడో పేడో తెలుసుకునేటువంటి దినం దగ్గరకు వచ్చింది, ఆసన్నమైంది, అది కూడా ఆలోచించాలి. అదేవిధంగా 42% రిజర్వేషన్ ఇస్తా అన్నటువంటి వాళ్ళ ప్రభుత్వం ఏదైతున్నదో దాంట్లో ముస్లింలను కూడా మేము చేరుస్తున్నామని చెప్పి వారు అంటున్నారు. మేము అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, తీర్మానం చేసి పార్లమెంటు పంపిస్తాం, పార్లమెంట్లో 9వ షెడ్యూల్ ప్రకారంగా ఈ యొక్క వీటిని అమలు చేస్తామని చెప్పి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అంటుందో, మరి వాళ్ళ కిషన్ రెడ్డి గారు కూడా ఒక ప్రకటన ఇచ్చిండ్రు, మేము ఖచ్చితంగా బీసీకి సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తున్నాం, బీసీ కులగణన కావచ్చు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి మేము కట్టుబడి ఉంటాం, మేము పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యే విధంగా మా పెద్దలతో మాట్లాడతామని చెప్పి ఒక రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు చెప్పడం కూడా అదొక శుభసూచకం. అదేవిధంగా బండి సంజయ్ గారు కూడా ఒకటే మాట చెప్తున్నారు, దీన్ని కొర్రీ పెట్టాలని ఒక ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేసి ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం అందరం కూడా గౌరవిస్తూ ఉంటాం. వారు రాసిన రాజ్యాంగం, వారు చెప్పినటువంటి సూచన ప్రకారమే మనం అందరం కూడా తూచా తప్పకుండా నడుస్తాం. అంటే రాజ్యాంగాన్ని గౌరవించాలని చెప్తాం. ఇవాళ పార్లమెంట్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కూడా ఇవాళ రాజ్యాంగానికి సంబంధించిన పుస్తకాన్ని పట్టుకొని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంబేద్కర్ ఎక్కడ కూడా కులాలకు, వెనుకబడ్డ కులాలకు, వెనుకబడ్డ జాతులకు మాత్రమే రిజర్వేషన్లు ఇచ్చారు, కానీ ఎక్కడ కూడా మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఎక్కడ కూడా అంబేద్కర్ ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి వాళ్ళు అంబేద్కర్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతున్నాయో వాటికి వ్యతిరేకంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము 10% ముస్లింలకు దీంట్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి బీసీలకు రావాల్సినటువంటి అవకాశాలను కొల్లగొట్టేటువంటి కుట్ర ఒకటి పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. దాన్ని కూడా పెద్ద ఎత్తున పెద్దలు ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి సూర్యారావు గారు, అదేవిధంగా హైదరాబాద్ ఉన్నటువంటి పెద్దలు కూడా దీని మీద పెద్ద మనసుతో చర్చ చేయాలి. మేము మైనారిటీలకు అన్యాయం చేయాలంటే, ముస్లింలకు అన్యాయం చేయాలంటే వాళ్ళ కూడా వాళ్ళకి నిర్ణయించారు, వాళ్ళ జనాభా తమాషా ప్రకారం వాళ్ళకి ఏం చేయాలో, ఏ విధంగా ఉండాలో. వాళ్ళకి ఆల్రెడీ మైనారిటీలు అని చెప్పి మైనారిటీ కోటా కింద వాళ్ళకి సపరేట్ కార్పొరేషన్లు ఇస్తున్నాం. హజ్జుకు సంబంధించిన ఇష్యూస్ మీద అన్నిటి మీద మనం ఖర్చు చేస్తున్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళని బీసీ కోటాలో బీసీల దాంట్లో చేర్చడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అత్యధిక జనాభా గల ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి కులపరంగానే మనకు ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ అయితే దీంట్లో మతపరమైనటువంటి రిజర్వేషన్ దయచేసి తీసుకురాకుండా కూడా ఈ ఉద్యమంలో భాగం చేయాలని కోరుకుంటూ, కాబట్టి భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా, దీన్ని ఇంకా బలోపేతం చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా హైదరాబాద్ నుంచి ఎవరు పిలుపునిచ్చినా కూడా దీన్ని ఇవాళ బంద్ పిలిపిస్తామా, సకల జన సమ్మె పిలిపిస్తామా, రస్తారోకా చేస్తామా, ఏది చేసినా కూడా పార్టీలకు అతీతంగా మా రేవంత్ రెడ్డి చూస్తారు, మా కిషన్ రెడ్డి చూస్తారు, మా ఇంకో పార్టీ అయినా మా అధ్యక్షులు చూస్తారని కాదు. మనమంతా ఇది ఆత్మగౌరవ పోరాటం, మన ఉనికికి సంబంధించిన పోరాటం, మన వ్యవస్థకు సంబంధించిన పోరాటం, మన బతుకు తెరువుకు సంబంధించినటువంటి పోరాటం. ఆనాడు అంబేద్కర్ దళితుల కోసం, గిరిజనుల కోసం ఆయన కొట్లాడిండు కాబట్టి వాళ్ళకి ఇవాళ రిజర్వేషన్ వచ్చింది, రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి. ఆ రోజుల్లో మనకు మన తరపున కొట్లాడేటువంటి నాయకత్వం లేకనే, ఆనాడు బలమైనటువంటి నాయకత్వం లేదు కాబట్టి వాళ్ళు ఇంకా ఈ రోజు వరకు 70 ఏళ్ళ స్వాతంత్రం తర్వాత కూడా ఇంకా మనం హక్కుల పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి కర్మ ఎందుకు వచ్చిందంటే మన దగ్గర యూనిటీ లేకపోవడం, ఐక్యత లేకపోవడం. కాబట్టి ఇప్పటికైనా మనం ఐక్యతతో ముందుకు పోవాలి. ఇవాళ పార్లమెంటు స్థానాల్లో కావచ్చు, అసెంబ్లీ స్థానాల్లో కావచ్చు, ఖచ్చితంగా అవసరమైతే ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా ఏకం చేసి అత్యధిక స్థానాల్లో బీసీలను పార్లమెంట్కి పంపించినట్టయితే ఖచ్చితంగా బీసీ రాజ్యాధికారం వస్తది. అది మన చేతుల్లో ఉంటది. కాబట్టి మనం అంటే మనమే ఒక సముద్రంలాగా ఒక్కొక్క బిందువు, నీటి బిందువు, కాలువ, నది, సముద్రం ఎట్లాగా మారుతుందో మనం ఒక్కొక్కరం కూడా ఆలోచనతోటి మనం ఆత్మవంచన చేసుకోకుండా, గులాంగిరి చేయకుండా మన జాతికి సంబంధించినటువంటి వాళ్ళు పార్లమెంట్లో, చట్టసభల్లో అత్యధిక స్థానంలో మనం చేర్చినట్టయితే ఖచ్చితంగా మనము యాచించడం కాదు, శాసించి మనం మన హక్కుల యొక్క సాధన కోసం మనం ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే ఎన్నికలు అది స్థానిక సంస్థల, శాసనసభల, పార్లమెంట్, ఏ ఎన్నికలు వచ్చినా కూడా మనకు సంబంధించిన, మన జాతులకు సంబంధించినటువంటి వ్యక్తులను మాత్రమే ఎన్నికల్లో వాళ్ళకు ఓట్లేసి గెలిపించి ముందుకు పోవాలి, గులాంగిరి బంద్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క బీసీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఉద్యమ రూపానికి దీన్ని తీసుకుపోవాలని చెప్పి పెద్దల్ని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.